నమస్తే నరసింహ గారు,
నమస్కారం సారు. మన టీవీ వాళ్ళకు నమస్కారము. నేను
మీకు ఒగ్గు కళాకార సంఘంలో ఏం పోస్ట్ ఉందండి మీకు?
రాష్ట్ర ఒగ్గు పూజారుల ఒగ్గు పూజారుల రాష్ట్ర సలహాదారుడు ఉంది
ఓకే, మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో.
తెలంగాణ రాష్ట్రంలో.
ఓకే ఓకే, చెప్పండి.
మన తెలంగాణలో అందరూ సుఖ సంతోషంగా ఉండాలి. మన రైతులు, లీడర్లు, మా మల్లారెడ్డి మంత్రి గారు అందరూ మంచిగా ఉండాలి. నేను కూడా మళ్ళీ మల్కాజిగిరి, మేడ్చల్, షామీర్పేట్, కీసర ఒగ్గు పూజారులకు కూడా జిల్లా అధ్యక్షుల అధ్యక్షుడిని, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిని నేను. మీరు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ మొత్తం మా ఒగ్గు పూజారిలో ఇంచుమించు దాదాపు ఒక ఐదు వేల మంది ఉంటారు. ఒక ఐదు వేల మందికి రాష్ట్ర నేను కోశాధికారిని కాబట్టి మీ అందరికీ సుఖ సంతోషంగా ఉండాలి. రైతులు, లీడర్లు, టీవీ వాళ్ళు అందరూ, మా ఊరు గ్రామ కొర్రెముల గ్రామ అందరూ మంచిగా సంతోషంగా ఉండాలి. నీ కొత్త సంవత్సరము శుభాకాంక్షలు. నా పేరు కొర్రెముల చిలకల నరసింహ. మేము చేసేది మల్లన్న దేవుని పండుగ చేస్తాము, ఎల్లమ్మ దేవుని పండుగ చేస్తాము, మాంకాలమ్మ చేస్తాము, పోషమ్మ తల్లి చేస్తాము, అండాలమ్మ చేస్తాము, నల్లపోషమ్మ చేస్తాము, ఈదమ్మ చేస్తాము. అందరిది మా మల్లన్న దేవుడు కులర్తి దేవుడు కాబట్టి మేము ఒగ్గుతనం చేస్తాం కాబట్టి అందరికీ
అంటే మీకు తరతరాలకించి వచ్చిందా?
మా తాతల ముత్తాతల నుంచి ఉంది. మా ఎక్కువ మా మల్లన్న దేవుని చేస్తాం.
ఎక్కువ ఎక్కువ ఏ దేవునికి చేస్తారు? ఎక్కువ మల్లన్న దేవునికి చేస్తారు.
మల్లన్న దేవుని ఎక్కువ కొలుచుకుంటాం. మా కొమరవెల్లి, ఐలేను ఇట్లా పోయి చేస్తాం. ఊర్ల పంటి కూడా మల్లన్న దేవుని ఎక్కువ చేస్తాం.
అంటే మీ నాన్నగారు కూడా చేసేటోళ్ళ ఇలాగ?
మా తాత చేసిండు, మా నాన్న చేసిండు, నేను చేస్తున్నా.
ఓకే ఓకే. అంటే ఏమన్నా ఈ కోరికల కోసం ఎలా చేస్తారు ఈ పండుగ అనేది? ఏమైనా కోరికలు ఉంటాయా వాళ్ళకు? మామూలుగా సాంప్రదాయంగా వచ్చే పండుగల
దేవుణ్ణి, మల్లన్న దేవుణ్ణి కొలుచుకుంటారు. ఎట్లా అంటే, మా దేవుడా మాకు ఇంత ఇల్లు కావాలి, మాకు సంతానం కావాలి, మాకు అర్కత బరకత ఉంటే చేస్తామని అర్కత బరకత ఇస్తే మంచిగా ఇల్లు ఇట్లా అయితే మల్లన్న దేవుడు కోరుకున్న కోరిక ఇస్తే చేస్తారు.
మొక్కుల మీద, అది కూడా మామూలుగా మొక్కులే.
ఓన్లీ మొక్కులు మీదనే, ఆ మొక్కుతే ఫలితం అయితేనే ఫలమైతేనే చేస్తారు.
అంటే మొక్కులు కొంతమందికి ఉంటుంది, మా ఇంటి వేలుకు వేలే వేలుపు మల్లన్న దేవుడికి మేము ఖచ్చితంగా పూజ చేయాలి. ఇంకొకరు ఎవరు దుర్గమ్మ పండుగ చేస్తారు, ఒకరు ఈదమ్మ పండుగ చేస్తారు కదా. అవి మొక్కులు ఉంటే చేస్తారా, ఎట్లా చేస్తారు?
లే లే వాళ్ళకి కలిగింది మొక్కినాక మొక్కినాక తర్వాత కలుగుతూనే వాళ్ళకి అనుకూలంగా అయితేనే చేస్తారు.
వాళ్ళకు దేవునికి వాళ్ళు మొక్కుకుంటారు ఫస్ట్. వాళ్ళకి అన్ని విధాలు కలిగితేనే పెద్దమ్మ పండుగ కానీ, మల్లన్న పండుగ కానీ, ఎల్లమ్మ పండుగ కానీ చేస్తారు.
అంటే మీరు దాంట్లో ఏమైనా మీరు మా కేవలం పూజారులేనా ఏమైనా ఏమైనా మంత్రిచ్చుడా అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఏం లేదు, దేవునికి కళ్యాణం చేసుడు, దేవునికి ఆరగింపు చేసుడము, మల్లన్న దేవునికి మేము మత మేలుకొల్పులము చేస్తాం. పూజారుల వరకు చేస్తాం. కళ్యాణం కూడా చేస్తాం మేము. పంతులు చేసిన వాటి మేము కళ్యాణం చేస్తాం.
అంటే మీరు మామూలుగా భక్తులకు ఏమైనా ఆశీర్వాదం అట్లాంటివి ఏమైనా ఇస్తారా?
ఈ ఆశీర్వాదం అంటే కొడుకులు బిడ్డలు కోడి సంపద కలవని తోవల ఎల్లమ్మ తోడు నీడుండాలి బాటల మల్లయ్య వంద వస్తుందని మా దేవుని మళ్ళీ దేవుని కలిగి ఆటాట పెళ్లి వచ్చే గండాలు ఓడిపోని పట్టింది పోవడం కానీ ముట్టింది ముత్యం కానీ ధనధాన్యము మిద్దెలు మేడలు వేరు కానీ కోడికి పడిగెత్తని అని దేవుని అర్థం పెడతాం.
ఏమైనా ఒక పాట పాడు చిన్న ఒక్క నిమిషం.
శరణు శరణుమాయమ్మ రాణి శంబావో రాణి శంబావో రాణి కర్ణదుడు నన్ను గన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ నీలా తెప్పల్లా మీద నిలుసున్నావమ్మా నిలుసున్నావమ్మ ఆన తెప్పల్లా మీద ఆగేటి గంగా అమ్మవారమ్మ. ఇట్లా ఫస్ట్ ఫస్ట్ అమ్మవారిని గంగమ్మని తలిచినాక తర్వాతనే గంగమ్మ తలిచినాక గౌరీ పూజ చేస్తాం.
ఇది ఇది అమ్మవారికి సంబంధించింది.
గౌరీ పూజ చేసినాక కళ్యాణం స్టార్ట్ చేస్తాం.
మల్లన్న కోసం చిన్న ఒక పాట పాడు చిన్నది.
మల్లన్న దేవుని సల్లసల్లటి వాడు రాజు మల్లయ్యో సల్లని పెరుపులా మైలారుడా నింగమైన వస్తే రాజు మల్లయ్య నిన్నేడు కుందుము మైలారుడా జంగమైన వస్తే రాజు మల్లయ్యో జాలేడు కుందుము మైలారుడా వారవారం నాడు రాజు మల్లయ్యో దండివారం నాడు మైలారుడా ముక్షల గజ్జల రాజు మల్లయ్య ముంజు పూజలు గోలు మైలారుడా. ఇట్లా
ఓకే, టోటల్గా ప్రేక్షకులకు అందరికీ మీరేం చెప్తారు?
అందరికీ కొత్త సంవత్సరంకు అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నా.